తను రాస్తుంటే ఆ కలం అనేది విరిగిపోతే తన దంతాన్ని విరిచి మరి మహాభారతాన్ని అయితే కంప్లీట్ చేస్తాడు. అందుకే వినాయకుడిని ఏకదంతాయ అని చెప్పి కొలుస్తారనమాట. నిమజ్జనం అయితే 90% కంప్లీట్ అయిపోయింది. గణేశుడు అయితే మొత్తం కూడా మునిగిపోతున్నాడు. సో ఇంకా జస్ట్ కళ్ళు మాత్రమే ఉన్నాయి, కళ్ళు కూడా మునిగిపోయినాయి. సో చేతులు తొండెం మాత్రమే ఉంది, అది కూడా మునిగిపోయింది. హలో మామ, welcome back to our channel. మామ, ఈరోజు అయితే Khairatabad Ganesh నిమజ్జనం అయితే జరుగుతుంది. Khairatabad Ganesh మండపం దగ్గర నుంచి వెళ్ళి ట్యాంక్ బండ్లో నిమజ్జనం అయ్యేంత వరకు కూడా పర్ఫెక్ట్గా ఏది మిస్ అవ్వకుండా చాలా నీట్గా అయితే నేనైతే వీడియో మొత్తం కూడా కవర్ చేసిన. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి. ఫస్ట్ అయితే ఒక లైక్ వేసుకోండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మొత్తం కంటిన్యూ చేసేయండి. మామ, ఎర్లీ మార్నింగే గణేషుడు రథం అయితే నీట్గా రెడీ చేశారు. ఆయన కింద పడకుండా మంచిగా పగడ్బందీగా వెల్డింగ్ కూడా గట్టిగా చేశారనమాట. ఆయన చూస్తున్నారా గణేశుడు అయితే ఎంత బాగున్నాడో. చాలా వరకు గణేష్ మండపంలో ఉన్నప్పుడు మనకు సగమే కనపడతాడు, అంత నీట్గా కనిపించదు ఆ జనాల మధ్యలో అంత క్రౌడ్లో. బట్ బయటికి వచ్చిన తర్వాత మాత్రం వేరే లెవెల్లో కనిపిస్తున్నాడు. ఆ జనాలను చూడండి మా పోలీసు వాళ్ళు అయితే గుర్రాల మీద ఉండి మరి తొందర తొందరగా పంపిస్తున్నారు, ఎందుకంటే ఇంకా లేట్ అవ్వద్దని. జస్ట్ ఒక 12 or 1 కల్లానే నిమజ్జనం అయితే కంప్లీట్ చేయాలని చెప్పేసి అయితే వాళ్ళు అనుకున్నారంట. ఆ టైం రీచ్ అవుతుందో కాదో తెలీదు. అండ్ జనాలు అయితే వేరే లెవెల్లో మామ, వేరే వేరే డిస్టిక్స్ నుంచి వేరే వేరే స్టేట్స్ నుంచి కూడా మన Khairatabad Ganesh అయితే చూడడానికి అయితే వస్తున్నారు. దీంట్లో ఎలాంటి ఆశ్చర్యం అక్కర్లేదు, అంత స్పెషాలిటీ ఉంది మన Khairatabad Ganesh అయితే. ఇక్కడ చెట్టు పక్క నుంచి ఎంత స్లో మోషన్లో వస్తుందో చూడండి మామ, మామూలుగా లేదు కదా. సో మూడు తలల వినాయకుడు, పైన చూసుకుంటే ఎంత పెద్ద పడగ విప్పిన పాము, వేరే లెవెల్లో ఉంది. పోలీసులు మాత్రం మామూలు పకడ్బందీ లేరు మామ, నిజంగా వాళ్ళకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. వాళ్ళు కూడా ఎర్లీ మార్నింగ్ అండ్ నైట్లలో కూడా నిద్ర లేకుండా కూడా వాళ్ళైతే మన సేఫ్టీ కోసం కొన్ని రోడ్లు బ్లాక్ చేయడం కానీ, ఆ బైక్స్ కొన్ని ప్లేస్లకు అలో చేయడం కానీ, కొన్ని అలో చేయకపోవడం కానీ, అట్లా సేఫ్టీ ఇవ్వడం కానీ, వాళ్ళు పక్క నుండి ప్రొటెక్షన్ ఇవ్వడం కానీ చాలా అంటే చాలా చేస్తున్నారు. సో పోలీసు వాళ్ళందరికీ కూడా నా హ్యాట్స్ ఆఫ్ మామ. నిజంగా Khairatabad Ganesh నేను ఇంత లాస్ట్ ఇయర్ జస్ట్ లైవ్లోనే చూసిన, అంటే లైవ్ అంటే డైరెక్ట్ కాదు, టీవీ లైవ్లో చూసాను నేను అంతే. బట్ డైరెక్ట్గా లైవ్లో చూడడం అయితే నేను ఇదే ఫస్ట్ టైము. అది కూడా చాలా నీట్గా వీడియో తీయడాలని ఫిక్స్ అయిపోయినా, ఎందుకంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది కాబట్టి. సో మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత the best video Khairatabad Ganesh Nimajjanam తీయాలని అయితే అనుకున్నా. అందుకనే నేనైతే ఎర్లీ మార్నింగే వచ్చేసి అయితే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ఇక్కడ చూస్తున్నారా మామ, గణేశుడు ఎంత బాగున్నాడో అసలు, ఎంత పర్ఫెక్ట్గా ఆ కళ్ళల్లో ఆ తేజస్సు వేరే లెవెల్లో కనపడుతుంది మామ Khairatabad Ganesh అయితే. ఆ పైన చూసుకోవచ్చు, వినాయకుడి తల దగ్గర కొంతమంది కూడా ఉన్నారు, ఆ పైన కూడా ఇద్దరు కూర్చొని ఉన్నారు. ఈ మీడియా వాళ్ళకి మొత్తం A to Z news channels కానీ ప్రతి ఒక్క ఛానల్ లైవే అన్నమాట. అంత క్రేజ్ ఉంటుంది మన ఖైరతాబాద్ గణేశుడికి అయితే, వేరే లెవెల్లో ఉంటుంది మామ. ఈ ఖైరతాబాద్ గణేషుని చాలామంది టీవీలో కానీ మొబైల్లో కానీ లైవ్ చూస్తున్నారు. అండ్ చాలా మంది ఇక్కడ లక్షలలో కొన్ని లక్షల మంది అయితే ఇక్కడ ఉన్నారు. గాయ్స్, మీరు కూడా Khairatabad Ganesh నిమజ్జనం దగ్గరికి వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఆ గుంపులో మీరు కూడా ఎక్కడో ఒక దగ్గర ఉండే ఉంటారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. అండ్ మెయిన్గా హైదరాబాద్లో మనం ఉన్నాం కాబట్టి మనం దగ్గర నుంచి చూసే అదృష్టం అయితే ఉంది. విలేజ్లో ఉండే వాళ్ళకైతే చాలా వరకు జస్ట్ లైవ్లో చూస్తారు కాబట్టి నేను ఇంకా నీట్గా చూపిద్దామని చెప్పి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అయితే పర్ఫెక్ట్గా వీడియో అయితే తీసా అనమాట. మండపం దగ్గర నుంచి సెక్రటరీ దగ్గరికి అయితే పర్ఫెక్ట్గా టెన్షన్ లేకుండా అయితే వచ్చేసినాం. కానీ తీరా నిమజ్జనం దగ్గరికి అయితే మనకు పర్మిషన్ అయితే లేదు. ఎందుకంటే దగ్గరికి వెళ్ళాలంటే ఏదైనా మీడియా అయ్యి ఉండాలి, లేదంటే ఐడి కార్డు ఉండాలి, లేదంటే ఏదైనా ఒక రికమెండేషన్ ఉండాలి. మనకైతే ఏదీ లేదు. ఏదీ లేకుండా ముందుకెళ్ళిపోతే వెనక్కి తిప్పి కొట్టేస్తారు. కాబట్టి మనం ఏం చేయాలంటే రిస్క్ తీసుకోవాలి. ఏం రిస్క్ తీసుకున్నామో మీరే చూడండి. పక్కనే మొత్తం కూడా కంచె అయితే కట్టారు కదా, సో ఈ కంచె అయితే దూకేసిన, ఈ కంచె దూకేసినాం. నేను ఒక బ్రో ఇద్దరం కలిసి దూకేసినాం. ఇక చూడండి మా బాధలు ఇక్కడ. ఒకవేళ జస్ట్ మిస్ అయిందా హుస్సేన్ సాగర్లో పడిపోవడమే, ఇక అందులో పడితే పైకి పోవడమే ఇంకా. సో చాలా జాగ్రత్తగా ఆ ఫెన్సింగ్ పట్టుకొని అలా అలా Khairatabad Ganesh దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. సో పక్కనే పోలీసు వాళ్ళు ఉన్నారు, బట్ వాళ్ళకి తెలియకుండా నిమ్మలంగా నిమ్మలంగా దూరిపోయినాం. ఇంకా మమ్మల్ని ఎవరు గుర్తుపట్టలేదు. సో ఇంకా టోటల్గా ఏదో ఒక ఆఫీసర్ లెక్క మనం దగ్గర నుంచి మొత్తం కూడా ఫుటేజ్ అంతా షూట్ చేసినాం. మామ, నేను అంత రిస్క్ చేసినందుకు నాకైతే ఫలితం అయితే దక్కిందనే చెప్పాలి. ఎందుకంటే Khairatabad Ganesh నిమజ్జనం ఇంత దగ్గర నుంచి చూడడం అనేది నిజంగా అదృష్టమే ఉండాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే మీరు ఇక్కడికి వచ్చుంటే మీకు అర్థమైపోయి ఉండాలి. అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి ఎన్టీఆర్ గార్డెన్ వరకు ఇసుక పోస్తే రాలంత జనం, ఒక్కసారి అందులోకి వెళ్తే ఊపిరి కూడా ఆడదు. అట్లాంటిది ఇంత దగ్గర నుంచి మనం నిమజ్జనాన్ని చూసి అదృష్టం దక్కాలంటే అది నిజంగా రాసి పెట్టి ఉండాలి. నాకైతే నిజంగా రాసి పెట్టుందని అనిపిస్తుంది. అంత రిస్క్ చేసినందుకు నాకైతే ఫలితం అయితే దక్కింది. చూస్తున్నారు కదా, గణేషుని అయితే మనం ఇంత దగ్గర నుంచి అయితే వీడియోస్ తీసుకునే అదృష్టం దొరికింది నాకు. అండ్ ఇక్కడ నిమజ్జనం అయితే ఇప్పుడే జరుగుతున్నది. సో క్రెయిన్తోనైతే మంచిగా పైకి అయితే లేపి చాలా అంటే చాలా స్లో మోషన్లా హుస్సేన్ సాగర్లోకి అయితే ఇప్పుడే నిమ్మలంగా తీసుకెళ్తున్నారు. సో చాలా అంటే చాలా స్లోగా తీసుకెళ్తున్నారు. ఎండ మాత్రం వేరే లెవెల్లో కొడుతుంది మామ, మామూలు కొట్టలేదు. చెమటలు కారిపోతున్నాయి, హెడ్ఏక్ వచ్చేస్తుంది, ఫోన్ ఏమో హీట్ అయిపోతుంది ఆ ఎండకి. ఆ రిస్క్ చేసైనా వచ్చినాం కాబట్టి ఎంత ఎండ కొట్టినా ఎంత వాన కొట్టినా తీసేయాల్సిందే కాబట్టి ఇంకా తీసేస్తున్నా. చూస్తున్నారు కదా. సో Khairatabad Ganesh అయితే ఇప్పుడే మొత్తం పైకి లేపి నిమ్మలంగా చాలా అంటే చాలా స్లోగా ఇప్పుడే హుస్సేన్ సాగర్లోకి అయితే తీసుకెళ్తున్నారు. చూస్తున్నారు కదా మీరు గాయస్, నిజంగా ఏ లైవ్లో కూడా ఇంత నీట్గా చూపించారు. డ్రోన్స్ ఉంటే తప్ప అంత నీట్గా అయితే రాదు. ఎందుకంటే మొత్తం కూడా అంత జనాలలో తీయాలంటే ఖచ్చితంగా షేక్ అవుతుంది. బట్ షేక్ అవ్వకుండా చాలా అంటే చాలా నీట్గా తీసా. గాయస్, ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకుని అయితే చూడండి. మామ ఇక్కడ చూస్తున్నారా జనాలు అయితే ఎట్లా ఉన్నారో, అక్కడి నుంచి ఇంకా కిందికి కూడా దిగి అయితే ఉన్నారనమాట. సో ఇప్పుడే నిమజ్జనం అయితే జరగబోతుంది. ఆ జనాలను చూడండి, ఆ కెమెరాస్, మొబైల్స్, ఆ జనాలు ఇంతమంది మామూలు విషయం కాదు మామ. అందుకే చెప్పిన KhairatabadGanesh Nimajjanam అంత దగ్గర నుంచి చూడాలంటే నిజంగా అదృష్టం ఉండాలని నేను ఊరికే అనలేదు. ఇంకా మీరు ఇక్కడికి వచ్చి ఉంటే కానీ లేదంటే లైవ్ చూస్తే మీకు తెలిసి ఉంటుంది, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర నుంచి ఎన్టీఆర్ గార్డెన్ వరకు ఇసుక పోస్తారు అంత జనం. అందుకే అక్కడ మొత్తం కూడా ఐరన్ రాడ్స్ పెట్టేసి ఆపేసిర్రు అనమాట. అలో లేదు ఎవరికి, కొంతమందికి మాత్రమే అలో. ఆ కొంతమందిలో మనం కూడా ఉన్నందుకు అదృష్టమే ఉండాలి. చూస్తున్నారా గాయస్, ఇంకా చాలా మంది అయితే అటు హుస్సేన్ సాగర్లో బోట్స్ వేసుకొని కూడా వచ్చారు. బోట్స్ మీద ఉండి నీట్గా వాళ్ళైతే మంచిగా వీడియోస్ అయితే తీసుకుంటున్నారు టెన్షన్ లేకుండా. అండ్ ఇక్కడ చూస్తున్నారా పైన మొత్తం డ్రోన్స్ అన్ని ఎట్లా ఎగురుతున్నాయో. ఆకాశంలో పక్షులా లేదంటే డ్రోన్సా అర్థం కావట్లేదు. ఎందుకంటే పక్షుల కంటే ఎక్కువ ఉన్నాయి డ్రోన్సే. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని ఛానల్ నుంచి లైవ్ జరుగుతుంది కాబట్టి ఆ మాత్రం డ్రోన్స్ ఉంటేనే మరి కవర్ అవుతుంది, లేకపోతే అవ్వదు. సో చూస్తున్నారా గైస్, ఇప్పుడే జస్ట్ పాదాలు అయితే దిగుతున్నాయి హుస్సేన్ సాగర్లోకి. సో వీళ్ళు ఆల్రెడీ ఒక పాయింట్ ఎక్కడ మనం నిమజ్జనం చేయాలని చెప్పేసి ఒక పాయింట్ అయితే ముందే ఇక్కడ పెట్టుకున్నారనమాట. సో ఆ పాయింట్లోనే నిమజ్జనం అయితే జరుగుతుంది. సో చూస్తున్నారా వినాయకుడికి మూడు తలలు ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో, చాలా అంటే చాలా బాగా కనిపిస్తుంది కదా. సో ఇప్పుడే స్లో మోషన్లా నిమజ్జనం అయితే జరుగుతుంది. వినాయకుడు నీట్గా హుస్సేన్ సాగర్లోకి ఇప్పుడే స్లోగా స్లోగా దిగుతున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళు అయితే నిజంగా గైస్ వాళ్ళందరి ఓపికకు కూడా సెల్యూట్ కొట్టవచ్చు. ఎందుకంటే ఎండ వేరే లెవెల్లో కొడుతుంది, చెమటలు కారిపోతున్నాయి అందరికీ. ఇంకా యాంకర్లకైతే పాపం ఇంకా నాన్ స్టాప్గా వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉండాలి కదా లైవ్ జరుగుతుంటే. సో ఇంకా వాళ్ళకు కూడా చాలా పాపం అనిపించింది నాకైతే ఈ ఎండకి. బట్ ఇంకా కంటెంట్ కావాలంటే తప్పదు. అండ్ చూస్తున్నారా గాయస్, ఇక్కడ ఇంత దగ్గర నుంచి వెళ్ళి మీకు నిమజ్జనం చూస్తుంటే ఎలా అనిపిస్తుందో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ గాయస్ మొత్తానికి ఫైనల్ స్టేజ్కి అయితే వచ్చేసింది అనమాట. ఆల్మోస్ట్ కాళ్ళు అయితే దిగిపోయినాయి. ఇంకా చాలా చాలా స్లో మోషన్లో దింపడం వల్ల ఇంత లాగ్ అవుతుందన్నమాట వీడియో అయితే, ఏం చేయలేము ఇంకా. సో ఎండ ఒక పక్క పిచ్చ పిచ్చగా ఎండ కొడుతున్నా సరే నీట్గా మొబైల్స్ పట్టుకొని అయితే వెయిట్ చేస్తున్నాం, ఇంకేం చేయలేం మరి. ఎందుకంటే అందరూ కూడా చూడాలి అని చెప్పి ఫాస్ట్గా చేయట్లేరు, చాలా అంటే చాలా స్లో మోషన్లో క్రేన్ అయితే నిమజ్జనం అయితే చేస్తుందన్నమాట. సో ఇంకా వెనకాల బోట్స్లో ఉన్న వాళ్ళు చూడండి, చాలా అంటే చాలా బాగా వెనక నుంచి ఆ క్రేన్ డ్రైవర్కి అయితే చెప్తున్నారనమాట డైరెక్షన్స్. ఎందుకంటే వాళ్ళు ఒక పాయింట్ పెట్టుకున్నారు, ఇక్కడే పర్ఫెక్ట్గా లోతు ఉంది, ఇక్కడే దిగాలని చెప్పి. సో వాళ్ళైతే అక్కడి నుంచి చెప్తున్నారు. అండ్ గాయస్ గణేష్ని చూస్తున్నారా, ఇంత దగ్గర నుంచి జూమ్ చేస్తే ఎంత బాగా కనిపిస్తున్నాడో, చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాడు కదా. అండ్ మళ్ళీ మనం ఇలాంటి గణేషుల్ని చూడాలన్నా అండ్ ఈ ఖైరతాబాద్ గణేషుడి దగ్గరికి మళ్ళీ మనం వచ్చి దర్శనం చేసుకోవాలన్నా మళ్ళీ సంవత్సరం అయితే వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఇంకా మనస్ఫూర్తిగా అందరూ కూడా గణేష్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నారు. అండ్ ఇంకా అరుపులు మాత్రం మామూలు లేవు. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై అని చెప్పి మామూలుగా అరవట్లేరు ఇంకా. ఎందుకంటే ఒక పక్క బాధ అండ్ ఒక పక్క మంచిగా దర్శనం చేసుకున్నాం, ఇన్ని రోజులు మంచిగా పూజలు చేసుకున్నాం అనే సంతోషం అన్నమాట. గణేశుడు ఎంత పవర్ఫుల్ గాడ్ అనేది చాలా మందికి అయితే తెలియదు. ఆయన పవర్ గురించి తెలియాలంటే మీకు ఈ విషయం కూడా తెలిసి ఉండాలి. ఏంటంటే మహాభారతం రాసింది ఎవరు అంటే వేదవ్యాసుడు అని చెప్పేసి టక్కుని చెప్పేస్తారు. కానీ వేదవ్యాసుడు చెప్తుంటే మన గణేశుడే ఆ గ్రంథాన్ని అయితే రాయడం జరిగింది. తను రాస్తుంటే ఆ కలం అనేది విరిగిపోతే తన దంతాన్ని విరిచి మరి మహాభారతాన్ని అయితే కంప్లీట్ చేస్తాడు. అందుకే వినాయకుడిని ఏకదంతాయ అని చెప్పి కొలుస్తారనమాట. సో గాయస్, వినాయకుడు అంటే అంత పవర్ఫుల్ గాడ్ అనమాట. ఈరోజు మనకు మహాభారతం అనేది ఎలా అయితే మనకు అందరికీ తెలిసిందో దానికి కారణం ఈ గణేశుడి రాయడం వల్లనే అనమాట. సో అంత పవర్ఫుల్ గాడ్ మన గణేష్. సో చూస్తున్నారా గాయస్, ఇంకా మొత్తానికైతే నిమజ్జనం అయితే 90% కంప్లీట్ అయిపోయింది. గణేశుడు అయితే మొత్తం కూడా మునిగిపోతున్నాడు. సో ఇంకా జస్ట్ కళ్ళు మాత్రమే ఉన్నాయి, కళ్ళు కూడా మునిగిపోయినాయి. సో చేతులు తొండెం మాత్రమే ఉంది, అది కూడా మునిగిపోయింది. వాలంటీర్ చూడండి ఫాస్ట్ ఫాస్ట్ గా గణేశుడి దగ్గరికి స్విమ్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే గణేశుడి మెడలో డబ్బుల దండలు అయితే ఉంటాయి కదా, అవి తీసుకోవడానికి అయితే వెళ్తున్నారు అనమాట. అండ్ గాయస్, ఫైనల్లీ సక్సెస్ఫుల్లీ నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది. KhairatabadGanesh 2025 Nimarjanam అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే అయిపోయింది. ఫర్ the first time నేనైతే ఇంత దగ్గర నుంచి నిమజ్జనం అయితే తీసిన అండ్ నా కళ్ళతోనే మీకు కూడా చూపించిన అనమాట. గైస్, వీడియో ఎలా అనిపించిందో కమెంట్ చేయడం అయితే అసలే మర్చిపోకండి. సో నేను ఈ ఎక్స్పీరియన్స్ని మాత్రం అసలే మర్చిపోలేను, అంత బాగా గుర్తుంటుంది నాకు ఇది. ఎందుకంటే అంత జనాన్ని దాటుకొని రిస్క్ చేసి వచ్చినందుకు నాకైతే KhairatabadGanesh Nimajjanam ఇంత దగ్గర నుంచి చూసే అదృష్టం అయితే దొరికింది. గాయస్, ఇక్కడ నాతో పాటు KhairatabadGanesh Nimajjanam చూడడానికి మీరు కూడా ఇక్కడికి ట్యాంక్ బండ్కి వచ్చి ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ ఇంకా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. Thank you for watching guys, see you in the next video.